హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా ఈ వేస్ట్గా పడి ఉంటాయి కదా మనకి ఇంట్లోనే చిన్న చిన్న అయితే ఇంకెట్లా వేస్ట్గా పక్కన పడేస్తాము, లేకపోతే అయిపోయిన పెన్నులన్నీ పడేస్తాం, ఎందుకు ఖాళీది అనేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. సో ఇలాంటి వాటితో చక్కగా రీయూజ్ ఐడియా అయితే ఇంకా మీకు చూపించబోతున్నాను అనమాట. చూసాను మరి. ఫస్ట్ అయితే ఇంకా టీ కప్ అయితే తీసుకున్నాను. సో ప్లాస్టిక్ ఇది తెలిసింది కదా, అందరికీ తెలిసిందే ఈ విషయం అయితే. సో ఇంట్లోనే ఇంకా అట్లాగా ఉండిపోతాయి, ఏదైనా ఫంక్షన్స్ అయినా సరే ఏదైనా సరే అట్లా మిగిలిపోతూ ఉంటాయి, అవి వేస్ట్ అవ్వకుండా. సో ఈ విధంగా అయితే చేయండి, చాలా అందంగా కూడా ఉంటాయి. సో ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని చూడండి. సో వీడియో నచ్చితే చివరిలో చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ అయితే చూడండి, ఒక బార్డర్ చుట్టూరు అయితే ఫ్రంట్ ఉన్నది కటింగ్, ఇదైతే ఫ్రంట్ ఉన్నది కటింగ్ చేసుకోవాలి. ఆ కటింగ్ చేసి పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత అయితే లేయర్స్ కింద అయితే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్నది అయితే ఒక పెన్ను పెన్సిల్ అయితే చక్కగా షేప్ అనేది ఒక ఫ్లవర్ షేప్ కింద చక్కగా వస్తుంది అనమాట. అందంగా అయితే ఇలా రౌండ్ చుట్టుకొని అట్లా వదిలేసుకోవాలన్నమాట ప్రతి లేయరు. సో ఏ విధంగా లాస్ట్ ఎలా వచ్చింది ఏంటనేది చూసేయండి. మరి ఎలాంటి యూస్ఫుల్ ఐడియాస్ అయితే మన ఛానల్లో ముందు ముందు వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే చూడండి. లేయర్స్ కింద చక్కగా అంటే పెన్నుతో షేప్ కింద తీసుకున్నాను కదా, ఇలాంటిదే 2-3 రకాలుగా అయితే చేసుకోవచ్చు అనమాట. దీన్నే నేనైతే ఒక విధంగా అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా ఎట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ లేయర్స్ అనేసి ఇంకా ఫోల్డ్ చేసుకుని చక్కగా ఒక బాస్కెట్ లాగా రెడీ చేసుకోవచ్చు, లేకపోతే ఒక ఫ్లవర్ కింద అయితే రెడీ చేసుకోవచ్చు. బాస్కెట్ అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే వస్తూ ఉంటుంది, చూసేయండి మరి. ఆ తర్వాత ఫస్ట్ అయితే ఇప్పుడు ఫ్లవర్స్ కింద అయితే చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇట్లా బాస్కెట్ లాగా రెడీ చేసుకోవచ్చు. లేకపోతే వద్దు మనకి కాదు, లేక ఫ్లవర్ కింద కావాలంటే ఆ లేయర్స్కి చక్కగా అయితే కిందకంతా డౌన్ చేసి చక్కగా ఈ విధంగా డౌన్ చేసి మనకి ఇష్టమైన కలర్ మనకి ఇష్టమైన ఫ్లవర్ అయితే చేసుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ అయితే చేస్తున్నాను. సో ఇట్లా లేయర్ కింద అయితే మళ్ళీ పెన్ కానీ పెన్సిల్ అయితే చక్కగా ఇట్లా లేయర్స్కి చుట్టుకునేలాగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే చక్కగా అందంగా నీట్గా వస్తుంది. ఇక్కడైతే చూసారు కదా, లేయర్స్కి అయితే ఇంకా అక్కడ పెట్టేసాను. వీటికైతే ఎల్లో కలర్ అయితే తీసుకుంటున్నాను. ఎల్లో కలర్ దీనికి అప్లై చేస్తున్నాను అనమాట. మీకు ఇష్టమైన కలర్ అయితే తీసుకునవచ్చు. నేనైతే ఎల్లో కలర్ అప్లై చేస్తున్నాను, చూస్తూ ఉండండి.
ఇలా ఎల్లో కలర్ అయితే వేసేసుకున్నాక మధ్యలో అయితే చక్కగా బ్లాక్ కలర్ అయితే అంటే గర్గ గర్గ వచ్చేలాగైతే నేను కలర్ అనేది అప్లై చేసుకున్నాను. పైన కొంచెం షేడ్ కింద కనిపించడానికి అయితే ఏ కలర్ అయినా చక్కగా ఒక్కొక్క చిన్న చిన్న డాట్స్ కింద అయితే నేను అప్లై చేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఫ్లవర్ రెడీ అయింది. అలాగే కింద అయితే చూడండి, ఇంక ఈ గ్రీన్ కలర్ అయితే తీసుకోండి. ఒక గ్రీన్ కలర్ పేపర్ తీసుకొని చక్కగా అయితే కటింగ్ చేసుకోండి. లేకపోతే మనం పూల సైజ్ అంతా రౌండ్ చుట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్గా పేపర్ అంతా తీసేసుకొని రౌండ్ చుట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా పుల్ల టైప్ ఏదో ఒక పుల్ల లేకపోతే ఏదో ఒకటి పెన్సిల్ సన్నగా ఉన్నది ఏదైనా సరే, సో ఓసు కానీ ఇనుప ఊసలు కానీ లేకపోతే పుల్ల కానీ ఏదైనా సరే చీపురు పుల్లతో అయినా సరే ఇలా సన్నగా అయితే చేసుకోవచ్చు. లేకపోతే మన ఇష్టంగా పేపర్తో అయినా రోల్ చుట్టుకొని చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ అంటే వస్తుందా రాదనేసి నేను అంటే పెయింట్ వేసుకునేది ఉంటుంది కదా, సో బ్రష్, సో దాంతో అయితే ట్రై చేస్తున్నాను. దానికి అంతా గట్టిగా ఉందన్నమాట, హెవీగా, అందుకే రావట్లేదు. సో మళ్ళీ ట్రై చేస్తున్నాను, 2-3 సార్లు ట్రై చేసినా సరే రావట్లేదు అనేసి నేనైతే సింగిల్ పేపర్ అయితే తీసుకుని దాన్ని రౌండ్ చుట్టేస్తున్నాను. రౌండ్ చుట్టేసి చక్కగా ఈ విధంగా అయితే చక్కగా లీఫ్ కింద అయితే కింద పెడతాకైతే నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ గ్రీన్ కలర్ పేపరు చక్కగా ఇలా రౌండ్ చుట్టేసుకుని చక్కగా అయితే ఒక చూడండి ఈ విధంగా అయితే రెడీ అయింది. ఇలా కటింగ్ చేసుకున్నాక వేస్టేజ్ పక్కన గమ్మెట్టి ఇంకా అప్లై అంటించేసుకోవాలన్నమాట. గమ్ అప్లై చేసి అంటించేసుకోవడమే ఇలాగా. సో స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఇది గట్టిగా ఉంది చీపురు పుల్లతో అందుకనేసి రాలేదు, అందుకనేసి రౌండ్ చుట్టేసుకోవచ్చు. మనం ఏ విధంగా అయినా చేసుకోవచ్చు మనకు నచ్చినట్లు. ఫైనల్ అయితే ఇలా గమ్మ పెట్టేసి అంటించేసాను కదా, కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఇట్లా కటింగ్ చేసుకుని మీకు వచ్చిన అదే మీకు నచ్చినట్టు షేప్ తీసుకోవచ్చు అనమాట. ఫైనల్ అయితే ఇంకా ఇలా అంటించేసుకున్నాను కదా, ఇట్లా అంచుకోవాలన్నమాట. ఫ్లాట్గా అయితే అంచుకొని అక్కడే గమ్ అప్లై చేసి ఇంకా రెడీ చేసుకున్న అయితే ఫ్లవర్ అయితే అంటించేసుకోవాలి. ఈ విధంగా అయితే ఇంకా అక్కడ స్టిక్కి అండ్ ఫ్లవర్కి గమ్ అప్లై చేసి ఇలా అంటించేసుకుంటే హెవీగా ఉంటుంది అనమాట. అసలు ఓడనంటే ఓడదు. చక్కగా అయితే నీట్గా రెడీ అయింది కదా, చాలా అందంగా ఉంది. ఒక ఫ్యాన్ కింద కూడా ఉంది, ఫ్లవర్ కింద కూడా వస్తుంది అనమాట. ఫైనల్ అయితే ఇంకా ఇవి లీవ్స్ పెడితే ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చిన్న చిన్న లీవ్స్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను నేనైతే. సో ఇలాంటి మరికొన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ముందు ముందు రాబోతున్నాయండి. ఒక ఇంట్లోనే వేస్టేజ్తో ఎట్లాగా మనకి యూజ్ అయ్యేలాగా రెడీ చేసుకోవచ్చు, ఎలాంటి ఐటమ్స్ అనేసి నా ఛానల్ అనమాట. తప్పకుండా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న లీవ్స్ అయితే ఇడ్లకి చక్కగా సెట్ చేస్తాను ఇట్లాగైతే. అలాగే ఫైనల్లీ లుక్ ఎట్లా ఉందో చూసేయండి. ఇలా సన్ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఇంట్లో సెల్ఫ్లో కానీ, ఏదైనా గాజు బొమ్మలో కానీ, లేకపోతే ఏదన్నా చిన్న చిన్న బాక్సుల్లో కానీ, కుండీల్లో కానీ చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో అట్లాగా పెట్టుకోవచ్చు. లేకపోతే గోడలకు కూడా ఈ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా అందంగా ఉంది కదా ప్లెయిన్ గోడలకి. ఈ విధంగా అయితే నేను చిన్న ఫ్లవర్స్ అయితే కటింగ్ చేసి ఇలా అంటించేసేదాన్ని. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి చూడండి, వేస్టేజ్గా పడేసే పెన్నలతో, పెన్న క్యాపులతో చక్కగా ఇవి ఒక ఐడియా అయితే తీసుకుని వచ్చానండి. ఈ ఐడియా మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఇవి తీసుకున్నాను, 2x2 plaster అయితే తీసుకున్నాను. 2x2 plaster తీసుకుని చక్కగా గమ్ముకి వెనక భాగాలు అయితే, సారీ పెన్ను క్యాప్కి వెనకమాల అయితే ఇలా అంటించుకున్నాను 2x2 tape. ఇలా అంటించుకున్నాకైతే చూడండి గట్టిగా అంటించుకోవాలన్నమాట. వెనక వైపు క్యాప్ వెనక వైపు ఇలా అంటించుకున్నాక రెండు ఇలా అంటించేసాను వెనక వైపు. ఇవి మనకి ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు అనమాట, ఏవైనా పెట్టుకోవచ్చు. ఇలా నేను గోడకు పెట్టేసి చక్కగా ఒక ఫ్రేమ్ లాగా రెడీ చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. ఇట్లాగైతే 2x2 టేప్తో రెండు క్యాప్లు అంటించేసాను. ఇలా అంటించుకున్న దాంట్లో అయితే నేను చక్కగా ఏదైనా సరే ఫొటోస్ కానీ, ఏదైనా దేవుడి ఫొటోస్ కానీ, మన ఫొటోస్ కానీ, ఏదైనా పిల్లల బొమ్మలు కానీ ఏదైనా చక్కగా ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ప్రేమ అనేది అవసరం లేదు. ప్రేమ కట్టించుకుని అందంగా పెట్టుకుంటారు కదా, అలా అవసరం లేదండి. చక్కగా ఇలా సింపుల్గా అంటించేసుకున్నా సరే చాలా అందంగా ఉంటుంది అనమాట. మనం ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. సో చూసారు కదా, ఈ ఐడియా కానీ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు అనమాట. సో ఫ్లవర్ కింద అయితే చాలా అందంగా ఉంది కదా, చూసారు కదా. ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ అనమాట. సో పడేయకుండా ఇలాంటి వాటితో ఇలా చేసుకున్నామంటే చాలా అందంగా ఉంటాయి. ఇంకా మూడో ఐడియా వచ్చేసి ఇంకా నెయిల్ పాలిష్ ఉంది కదా, నెయిల్ పాలిష్ మనం ఏదైనా ఫంక్షన్లకు కానీ ఏదైనా బయటకు వెళ్ళి వెళ్ళినప్పుడైనా హడావుడిగా హడావుడిగా పనులు చేసుకుంటాము. హడావుడిలో మనకు రెడీ అవుతాం కానీ అస్సలు తీరికంటూ ఉండదు. సో ఆ సమయంలో ఇంకా ఎట్లా వేసుకున్నా సరే సో తొందరగా ఆరడానికి ఇంకా ఎట్లాగా ఏళ్ళకైతే అప్లై చేసుకుని నెయిల్ పాలిష్ ఇట్లా ఈ విధంగా చేసుకున్నారంటే చాలా తొందరగా మీ పనులు కూడా అవుతాయి, తొందరగా ఆ కలర్ అనేది అంటుకోదనమాట. సో ఇట్లాగా ఏళ్ళకి అన్నిటికీ అప్లై చేసుకున్నాకైతే సో ఎందుకు ఇది చెప్తున్నానంటే మనకి ఎన్ని పనులు ఉన్నా సరే ఇలాంటి మన కొన్ని పనులు మనం చేసుకోలేకపోతుంటాము, మన పనేగా తర్వాత చేసుకుందాంలే అనేసి ఇంకా ఆగిపోతూ ఉంటామన్నమాట. కాకపోతే ఇట్లాగా కొన్ని విషయాల్లో చిన్న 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 ఐడియాస్ అయితే ఫాలో అవుతే చక్కగా మన పనులు కూడా ఈజీ అవుతాయి. సో మనకి ఇష్టమైన పని కూడా చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. ఇట్లాగే ఏళ్ళకన్నిటికీ ఇంకా నెయిల్ పాలిష్ అప్లై చేసుకున్నాకైతే సో ఇది తొందరగా ఆరడానికి అయితే కొంచెం టైం పడుతుంది కదా. సో ఆ విధంగా కాకుండా సో ఒక గిన్నెలో వాటర్ తీసుకొని చక్కగా అయితే ఇదిగో ఈ విధంగా అయితే వేసుకున్నాను కదా. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కూలింగ్ వాటరు, మీరు ఏ వాటర్ అయినా తీసుకోవచ్చు, మామూలు వాటర్ అయినా తీసుకోవచ్చు, కూలింగ్ వాటర్ అయినా తీసుకో. కూలింగ్ వాటర్ అయితే కొంచెం తొందరగా ఆరద్దు అనమాట, అంటుకోకుండా ఉంటుంది, తొందరగా ఫిట్ అయిపోయి ఉంటుంది అనమాట. నెయిల్ పాలిష్ అనేసి అంటుకోనంటే అంటుకోదు, జస్ట్ నిమిషంలో అయిపోద్దండి ఈ పని అయితే. చూసారు కదా, ఈ విధంగా అయితే ఎప్పుడైనా హడావుడిగా పని జరగకపోయినా, ఇంట్లో పని అవ్వకపోయినా ఇట్లాంటి చిటికలో రెడీ అయిపోవచ్చు అనమాట మనమైతే. సో అస్సలు అంటుకోనంటే అంటుకోదనమాట, నిమిషంలో అయిపోతుంది. సో ఓకేనండి, ఇది ఈరోజు వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఇంతకీ ఈ 3 ఐడియాలో ఏ ఐడియా నచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మరి. సో ఇలా నెయిల్ పాలిష్తో తొందరగా ఆరబెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇది ఈరోజు వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి మరి. ఇంతకీ ఏ వీడియో నచ్చింది?